నమస్తే మాస్టర్స్, ధ్యాన మిత్రులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి లాక్ డౌన్ సందేశాలు అనే బుక్ నుంచి సత్యం వద ధర్మం చర అనే టాపిక్ మాస్టర్స్. మనమంతా సర్వత్రా విస్తరించి ఉన్న ఒకే ఆత్మ పదార్థంలోని భాగాలం అని తెలుసుకొని ఆ సత్యంలో జీవించాలి. మనం ఏ విధంగా జీవించాలి, ఏం చేయవచ్చు, ఏం చేయకూడదో తెలిపేది ధర్మం. ఈ భూమి మీద ధర్మబద్ధంగా ఉండటానికే జన్మించాము కనుక ధర్మాన్ని ఆచరించి తీరాలి. సత్య ధర్మాలను పాటిస్తేనే సద్గతి. అందరికీ ఆత్మజ్ఞానం పంచడం, అందరికీ ధర్మ మార్గం బోధించడం కోసమే PSSM ఉద్భవించింది. ఆత్మ అనేది పరమ సత్యం. ధర్మం అంటే మనం ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అని తెలుపుతూ అందరికీ సరళమైన మార్గాన్ని బోధించడమే PSSM వారి ముఖ్య ఉద్దేశం. మనమంతా ఆత్మ పదార్థం. ఒక ఆత్మే సర్వము విస్తరించి ఉన్నది. అదే బ్రహ్మం. మేను నేను కాదు. సత్యం తెలుసుకోవాలి, సత్యంలో ఉండాలి, ధర్మంగా బ్రతకాలి. సత్యం వద ధర్మం చర. విశాలమైన స్వర్గాన్ని నీవు భుజించిన తర్వాత, నీ పుణ్యం క్షీణించిన తర్వాత మరింత పుణ్యాన్ని సంపాదించుకోవడానికి మళ్ళీ భూలోకానికి వస్తాము. స్వర్గలోకం అంతులేనిది, భూలోకం చిన్నది. కోరిక వలనే మనం స్వర్గలోకం నుండి భూలోకానికి వస్తాము. ఆ కోరిక ఎందుకు వస్తుంది అంటే, భూలోకానికి వచ్చి అక్కడ జ్ఞానం సంపాదించుకుంటే సత్యలోకానికి ప్రవేశం లభిస్తుంది. ఉన్నతి కోసం ఆ ఆత్మ జన్మను కోరుకుంటుంది. ఆ కోరిక లేకపోతే స్వర్గలోకవాసి భూలోకవాసి కాలేడు. ఏ పనైనా కోరిక ద్వారానే ప్రారంభమవుతుంది. ఆ పని చేస్తున్నాడంటే ఆ పని మీద బలమైన కోరిక ఉంటుంది. మన పుట్టుక కూడా అంతే. ఒక్క బలమైన కోరికతో జ్ఞానం సంపాదించుకోవాలి అనే ఆశతో స్వర్గలోకం నుండి భూలోక ప్రవేశం చేస్తాము. సృష్టిలో బలవంతం ఎక్కడా లేదు, అంతా సొంత ఇష్టంతోనే జరుగుతుంది. భూలోకానికి వచ్చిన తర్వాత వాడి కోరిక తీరకపోతే భూలోకంలోనే భూతంలాగా తిరుగుతూ ఉంటాడు, దయ్యమై పీక్కు తింటాడు. కోరిక తీరితే వాడు స్వర్గలోకవాసి అవుతాడు. ఏ రోజైతే ఈ భూతానికి దయ్యానికి జ్ఞానోదయం అవుతుందో వారు స్వర్గలోకం చేరుకుంటారు.
ఎవరి దగ్గరకైనా చనిపోయిన ఆత్మలు తమకు సహాయము చెయ్యమని అడగటానికి వచ్చినప్పుడు, నీవు ఆత్మవు నాయనా, శరీరాన్ని కావు, నీవు స్వర్గలోక ప్రవేశం చెయ్యమని మనం చెప్పగలగాలి. అప్పుడు ఆ ఆత్మ తేరుకొని ఆ సత్యాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటుందో తాను స్వర్గలోకానికి వెళ్ళిపోతుంది. ఈ భూలోకానికి వస్తే నీవు ధర్మం చేయవలసిందే. ఎందుకంటే ధర్మం చేయడానికి, ధర్మంగా ఉండటానికే నీవు పుట్టావు. ధర్మాలు మూడు రకాలు. ఒకటి శరీర ధర్మం. నీవు ఈ లోకానికి శరీరంతో వచ్చావు కాబట్టి ఆ శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. రెండు కుటుంబ ధర్మం. నీవు ఏ కుటుంబంలో పుట్టావో ఆ కుటుంబాన్ని సరిగా చూసుకోవాలి. మూడు ప్రపంచ ధర్మం. ఈ ప్రపంచంలో అన్ని ప్రాణులకు నీవు జవాబుదారి. అన్ని ప్రాణులను జాగ్రత్తగా సంరక్షించుకోవాలి. జంతువులను, పక్షులను, చేపలను అన్నింటినీ నీవు కాపాడుకోవాలి. నీవు ఈ మూడు ధర్మాలు చక్కగా కాపాడగలిగితే బోలెడంత పుణ్యాన్ని సంపాదించుకుంటావు. ఎంత పుణ్యం సంపాదించుకుంటే అంత ఎక్కువ కాలం స్వర్గంలో ఉంటావు. నీ శరీరాన్ని నీవు కాపాడుకోవాలి. మాంసాహారం తినకూడదు, అది పాపం. నీవు తప్పు చేస్తే నీవు స్వర్గలోకానికి వెళ్ళవు. భువర్లోకానికి వెళ్ళి మళ్ళీ భూలోకానికి వచ్చేస్తావు. నీ తల్లిదండ్రుల యందు, నీ పిల్లల యందు నీవు బాధ్యత కలిగి జీవించాలి. క్షీణిస్తున్న పుణ్యాన్ని నీవు ధర్మం ద్వారా సంపాదించుకోవాలి. ఎక్కువ ధర్మం చేస్తే ఎక్కువ పుణ్యం సంపాదించుకుంటావు. అప్పుడు ఎక్కువ కాలం స్వర్గలోకంలో గడుపుతావు. మనం ఆత్మ పదార్థం. ప్రతిరోజు రాత్రి మనం పడుకునేటప్పుడు మన ఆత్మ పదార్థం శరీర పదార్థాన్ని విడుస్తుంది. అత్యాస ఉన్నవారు చనిపోయిన భూతంలాగా ఈ లోకంలోనే ఉంటారు. మిత ఆశ ఉన్నవాడు సంతోషంగా పుణ్యాన్ని మూటగట్టుకుని స్వర్గలోకానికి వెళతాడు. ఆడజన్మల్లో మగ జన్మల్లో పుణ్యాన్ని సంపాదించుకోవడం కోసం మనం ఎన్నో జన్మలు ఎత్తాము. పునరపి మరణం పునరపి జననం. పిరమిడ్ మాస్టర్లు ఎన్నోసార్లు పుట్టారు, ఎన్నోసార్లు చనిపోయారు. ఈసారి కేవలం జ్ఞానం మూటగట్టుకొని సత్యలోక ప్రవేశం చేయడానికి సిద్ధపడుతున్నారు. సత్యలోకానికి వెళితే మళ్ళీ రావలసిన పని లేదు. స్వర్గలోకానికి వెళితే పుణ్యం క్షీణించే వరకు ఆ లోకంలో గడుపుతాము. ఆ తరువాత మళ్ళీ భూలోకానికి రావలసిందే. ఒకవేళ జ్ఞానాన్ని సంపాదిస్తే మనం సత్యలోకానికి వెళతాము. అప్పుడు మనం మళ్ళీ భూలోకానికి రావలసిన అవసరం లేదు. పిరమిడ్ మాస్టర్లు అందరూ సత్యలోకానికి వెళ్ళడానికి పెద్ద జ్ఞానపు మూటను కట్టుకుంటున్నారు. మాంసాహారం తినకుండా సత్యాన్ని బోధిస్తూ ఆధ్యాత్మికత పంచుతూ పిరమిడ్ మాస్టర్లందరూ గొప్పవారే.
అధర్మంలో జీవించేవారు పాపులు, ధర్మంలో జీవించేవారు పుణ్యాత్ములు. ధ్యానములో జీవిస్తే సత్యం. ధ్యానం నేర్చుకోవటం, సాధన చేయటం ఇది సత్యలోకవాసి యొక్క లక్షణం. మనం ఆత్మ పదార్థం, సృష్టి అంతా ఒకే ఆత్మ పదార్థం, అన్ని చోట్ల ఉన్నది. నీవు కుటుంబాన్ని విడిచిపెట్టి హిమాలయాలకు వెళ్ళి ధ్యానం చేయకూడదు. సంసారంలో ఉండే నీవు ధ్యానం చేయాలి. మూడు ధర్మాలను మనం పాటించాలి. మనం ధ్యానం చేసి ధర్మాన్ని తెలుసుకుందాము. మనం పుణ్యపురుషులం అవుదాము. ధ్యానమే ధర్మము, ధర్మమే పుణ్యము. నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, జ్ఞాని తనను తాను తెలుసుకుంటాడు. మానవ శరీరం ధరించిన తర్వాత పూర్ణ సత్యం తెలుసుకునే వరకు మళ్ళీ పుడుతూనే ఉండాలి. పాపాలు చేస్తే అధోలోకాల్లోకి, పుణ్యాలు చేస్తే ఊర్ధ్వలోకాల్లోకి వెళతాము. అక్కడ మన పాపపుణ్యాలు పూర్తయిన తర్వాత తిరిగి భూలోకానికి వస్తాము. సత్యం సంపూర్ణంగా తెలుసుకునే వరకు బ్రహ్మలోకం వెళ్ళినా మళ్ళీ భూలోకానికి రావాల్సిందే. కనుక సత్యాన్ని సమగ్రంగా అవగతం చేసుకొని సంపూర్ణ సత్యంలో జీవిద్దాం. భగవద్గీత కొంచెం అధ్యయనం చేసిన, కొంత ధ్యాన సాధన చేసి మంచి వ్యక్తితో కొంచెం సజ్జన సాంగత్యం చేసిన యమలోకంలో సమీక్ష ఉండదు. మనం భూలోకం నుండి పైలోకంలోకి వెళ్ళాక అక్కడ మనకు సమీక్ష ఉంటుంది. భూలోకంలో ఏమి చేశావని అడుగుతారు. ఒకవేళ నీవు పైన చెప్పిన కార్యాలు చేసి ఉంటే నీకు ఎటువంటి సమీక్ష ఉండదు. ఊర్ధ్వలోకాలు 7: భూలోకం, భువర్లోకం, సువర్లోకం, జనాలోకం, మహాలోకం, తపోలోకం, సత్యలోకం. సువర్లోకంలో స్వర్గం ఉంటుంది. మహాలోకంలో మహాత్ములు ఉంటారు. పూర్తి సత్యం తెలుసుకున్నవారు సత్యలోకంలో ఉంటారు. ఆ బ్రహ్మలోకం, భువర్లోకం పోయినా తిరిగి భూలోకంలోనికి రావలసిందే. ఎందుకంటే నీవు పూర్ణ సత్యం సంపాదించుకోవాలి కదా. నీవు సత్యలోకానికి ప్రవేశించాలి కదా. నీ గమ్యం సత్యలోకం. ఆత్మకథ తెలుసుకోవడం చాలా ముఖ్యం. మనమందరం సత్యలోకవాసులమే. అయితే మనం జనాలోకం వచ్చి భూలోకంలోనికి ప్రవేశిస్తూ ఉంటాము. నేను శరీరం అనుకుని బ్రతికే వారందరూ మళ్ళీ జనాలోకానికే వెళతారు. అక్కడ అందరూ సాధారణ జనాలే ఉంటారు. కానీ నీవు భూలోకంలో మహాత్ముడిగా బ్రతికితే మహాలోకంలోకి వెళతావు. నీవు మహాలోకానికి వెళ్ళినా మళ్ళీ రావాల్సిందే. అప్పుడు నీవు వచ్చి తపస్సు చేస్తావు. అప్పుడు మళ్ళీ నీవు తపోలోకానికి చేరుకుంటావు. నీవు ఏ లోకానికి వెళ్ళినా మళ్ళీ భూలోకానికి రావలసిందే. సత్యలోకానికి వెళ్ళాలి అంటే నీవు అందరితో కలిసిపోవాలి, ధ్యానం చేయాలి, శాకాహారమే తినాలి, ధ్యానాన్ని అందరికీ బోధించాలి. అప్పుడే నీవు సత్యలోకానికి చేరుకోగలవు. ఇక్కడ నీవు ఒక కృష్ణుడిలాగా బుద్ధుడిలాగా జీవిస్తే మళ్ళీ భూలోకానికి రానవసరం లేదు. ఇక రాకపోకలు ఉండవు. నీవు పూర్ణాత్మగా మారిపోతావు.
ఎన్నో జన్మల తర్వాత ఒక జ్ఞాని తనను తాను తెలుసుకుంటాడు, సత్యలోకం చేరుకుంటాడు. సత్యలోక వాసులు సృష్టి కార్యాలు చేస్తూ ఉంటారు. ఎన్నో లోకాల్లో ఎన్నో గోళాలు వాటి కార్యాలు చేసేవారే సత్యలోక వాసులు. వారు మనలను తయారు చేస్తారు. కోటాను కోట్ల భూలోకాలు ఉన్నాయి. మనం జనాలోకం నుంచి వచ్చాము. మన పూర్ణాత్మ జనాలోకంలో పుట్టి భూలోకంలోనికి ప్రవేశించింది. పాపం చేస్తే మన ఆత్మ భువర్లోకం వెళ్ళి శిక్ష అనుభవిస్తూ ఉంటుంది. పుణ్యం చేస్తే సువర్లోకంలోకి ప్రవేశిస్తుంది. నిస్వార్థంగా బ్రతికితే మహాలోకానికి వెళతావు. ప్రతి జన్మలోనూ నీవు ఉన్నతంగా మారి తీరవలసిందే. ధ్యానంలో నీవు లోక కళ్యాణ కార్యక్రమాలు చేస్తే నీవు సత్యలోకవాసివి అవుతావు. ధ్యానాన్ని అందరికీ పంచడమే లోక కళ్యాణం. చనిపోయిన తర్వాత నీవు ఎన్నో లోకాలు చేరుకుంటావు. అక్కడ నీ తల్లిని నీ తండ్రిని కలుసుకుంటావు. అక్కడ బంధుత్వం ఉండదు, అందరూ స్నేహితులే. అర్జునుడికి చనిపోయిన తన కొడుకు అభిమన్యుడిని చూడాలనిపించింది. ఆ విషయాన్ని వేదవ్యాసుడికి చెప్పి సహాయం చెయ్యమంటాడు. అప్పుడు వేదవ్యాసుడు అర్జునునికి శక్తిని ఇచ్చి స్వర్గలోకానికి వెళ్ళి చూచిరా నాయనా అని చెప్తాడు. అప్పుడు అర్జునుడు అభిమన్యుని భవనానికి వెళతాడు. అప్పుడు కాపలాదారులు అర్జునుని అడ్డుకుంటారు. అప్పుడు కాపలాదారులు మీ తండ్రి వచ్చాడు అనే విషయాన్ని అభిమన్యునికి తెలియజేయగా, నేను పనిలో ఉన్నాను, నాకు తల్లి తండ్రి ఎవరూ లేరు, అతనిని వెళ్ళిపొమ్మను అని చెప్తాడు. బంధుత్వాలన్నీ భూలోకానికి సంబంధించినవే. ప్రతి ఆత్మ కూడా ఈ 7 లోకాలకు వెళ్ళవలసిందే. భూలోకంలో ఉంటూనే కంటికి కనపడని లోకాలన్నీ చూడాలి. నిన్ను నీవు తెలుసుకుంటే నీకు పునర్జన్మ ఉండదు. ఎన్నో లోకాల్లో మనం నేర్చుకుంటాము. ఆ తర్వాత మనం నేర్పించే జన్మలలోకి చేరుకుంటాము. జనాలోక వాసులకు మహాలోకవాసులు, తపోలోకవాసులు గురువులు అవుతారు. గడ్డి తినడం కోసం మనం గుడ్డివారుగా ఉండకూడదు, బుద్ధి గలవాడుగా ఉండాలి. బుద్ధత్వాన్ని సంపాదించుకోవాలి, సత్యలోకవాసులం కావాలి. పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా భూలోకం అనే పాఠశాలకు గురువులు. నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, పత్రీజీ దివ్యనేత్రం నుంచి ఉద్భవించిందే పిఎస్ఎస్ఎం. పత్రీజీతో ఆధ్యాత్మిక విషయాలను పంచుకున్న హిరణ్మయి గారు. హిరణ్మయి గారు senior pyramid master, life university కార్యకలాపాలలో చురుకుగా పాలు పంచుకుంటారు. అనేక ఆంగ్ల గ్రంథాలను తెలుగులోకి అనువదించారు. ఆధ్యాత్మికత అన్నది ఆచరణ కోసమేనని విశ్వసిస్తారు.
తమ పిరమిడ్లో ధ్యాన శిక్షణ, జ్ఞాన బోధలు నిర్వహిస్తారు. ఆ మేడం పత్రిజీతో పంచుకున్న ఆధ్యాత్మిక విశేషాలు. ప్రతిరోజు ప్రతి క్షణం జీవితంలో ఇంకా ఏదో కొత్త విషయాలను తెలుసుకుంటూ ఇలా సాగటం చాలా సంతోషంగా ఉంది. ఈ లాక్డౌన్ వలన ధ్యానం ఎక్కువ చేయడం, జూమ్ క్లాసుల్లో పిరమిడ్ మాస్టర్లతో వారి అనుభవాలను పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. 2012లో నేను ధ్యానం చేయడం ప్రారంభించాను. మాకు ఒక పిరమిడ్ కూడా ఉంది. 2011లో నాకు డెంగ్యూ జ్వరం వచ్చింది. అప్పుడు నా సోదరి నాకు ధ్యానసాగర్ అనే పుస్తకాన్ని ఇచ్చింది. ఆ రోజు రాత్రి నాకు పత్రిగారి విశ్వరూపం కనిపించింది. మీరు భూమిని హత్తుకొని ఈ లోకాన్నంతా సంరక్షిస్తున్నారు. మీరు మార్పును తీసుకుని రావటానికి భూమి మీదకు అవతరించారని అప్పుడు నాకు అర్థమైంది. అప్పుడు నేను అందరినీ పిలిపించి ధ్యానం చేయడం ప్రారంభించి చాలా ఆనందం పొందాను. 2 సంవత్సరాల ధ్యాన జగత్ పుస్తకాలను తెప్పించుకొని ఒకేసారి చదివాను. అది నాకు ఆధ్యాత్మికతను పరిచయం చేసింది. చదివిన ప్రతి పుస్తకం నాకు ఒక గాఢమైన అనుభూతిని కలిగించింది. ధ్యానం ద్వారా అందరి నుంచి అనుభవాలను సేకరించుకుంటూ ఆనందంగా ఎదుగుతూ ఉన్నాను. డాక్టర్ న్యూటన్ గారు రాసిన మహిమాన్విత హిమాలయాలు, సెపరేట్ రియాలిటీ, కాన్షియస్నెస్ హీల్స్ అనే గొప్ప పుస్తకాలను తెలుగులోకి అనువదించాను. లక్ష్మీమాత ప్రకృతిలో అనుసంధానం అయిపోయాను. మాతను చూచిన దానికంటే లోపల అనుభవం పొందిందే ఎక్కువ. ఈ భూమిని స్వర్గంగా మార్చడానికి మీ ద్వారా నిర్మింపబడినదే పిఎస్ఎస్ఎం. ఏదో ఒక రోజు ఈ ప్రపంచమంతా పిఎస్ఎస్ఎం గొడుగు కిందకు వచ్చేస్తుంది. ఇక్కడ ఇది ఉంది, ఇది లేదు అని చెప్పడానికి ఏమీ లేవు. అన్ని గ్రహమండల నక్షత్రాల నుండి వచ్చిన మహాగురువులు అందరూ కూడా భూమిని స్వర్గధామంగా మార్చడానికి జన్మ తీసుకుని వచ్చారు అనిపిస్తుంది. వాళ్లతో అనుభవాలు అమృతపానం లాంటివి. పిఎస్ఎస్ఎంకు ఎప్పుడూ ప్రదర్శనలు లేవు. బెంగళూరు పిరమిడ్ భూమి మీద స్వర్గాన్ని చూపిస్తుంది. నాకు ఒక కల వచ్చింది. మీరు పిరమిడ్ ఆఫ్ గిజాలో ధ్యానం చేస్తున్నారు. నేను బయట నుంచి గిజా లోపలికి వచ్చాను. అక్కడ మీతో పాటు న్యూటన్ గారు కూడా ఉన్నారు. నేను మీ చేయి పట్టుకున్నాను. మీరు కళ్ళు తెరవకుండా ఎవరు మీరు అన్నారు. అప్పుడు నేను, సార్ నేను హిరణ్మయిని అని మీ చేయి పట్టుకుని ఒక చోటకు తీసుకుని వెళ్తున్నాను. అది పిరమిడ్లో ఇంకా రహస్య ప్రదేశం. అప్పుడు అక్కడి వారు ఆ గది యొక్క తాళం చెవులు మనకు ఇవ్వడానికి నిరాకరించారు. అప్పుడు మీరు మాకు తాళాలు ఇవ్వకపోయినా పర్వాలేదు అని గాలిలోకి ఎగరటం ప్రారంభించారు.
అక్కడ మన చుట్టూ బంగారు అక్షరాల వర్షం కురిసింది. దేవుళ్ల స్వభావం అంటే నాకు చాలా ఇష్టం, కానీ అర్థమయ్యేది కాదు. మీరు దానిని చాలా చక్కగా అర్థమయ్యేలాగా చెప్పారు. లక్ష్మి అంటే సమృద్ధి అనుకుంటాం, కానీ మీరు సేవ అని చెప్పారు. ప్రేమ్నాథ్ గారి ఆధ్వర్యంలో గత 70 రోజులుగా అర్ధరాత్రి 12 గంటల నుంచి 4 గంటల వరకు ధ్యానం చేస్తున్నాము. ఎందుకంటే ఈ భూమిపైన ఉన్న అన్ని ప్రాణులతో మనిషి ఏకత్వాన్ని సంపాదించాలి. ఇప్పటి వరకు వచ్చిన సంస్కృతులలో కూడా గొప్పది ఆధ్యాత్మిక సూర్యుడు. ఆత్మజ్ఞానాన్ని ప్రతి ఒక్కరం అక్కడి నుంచి తీసుకుంటాం. పిరమిడ్ మాస్టర్లు కూడా అక్కడ నుంచి శక్తిని పొందిన వారే. మహాసూర్యుని నుంచి వచ్చిన శక్తిని మనం తీసుకుంటున్నాము. పత్రిజీ, నేను ఒకసారి మీరు విశ్రాంతి తీసుకుంటున్నట్లు దర్శించాను. అప్పుడు దివ్యత్వంతో ఉన్న ఆంజనేయ స్వామి వచ్చి నోటితో ఊదుతూ మిమ్మల్ని హీల్ చేస్తున్నారు. ఇదంతా పరమశివుడి ఆధ్వర్యంలో జరిగింది. పత్రిజీ గారు అప్పుడు, నేను హిమాలయాలలో ఉన్నప్పుడు కూడా హనుమంతుడు ఇలానే చేశారు అని హిరణ్మయి గారితో అన్నారు. మనుష్యులందరూ పిరమిడ్ మాస్టర్లుగా మారవలసిందే. దానికి ప్రణాళిక అద్భుతంగా అమలు జరుగుతోంది. నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, బుద్ధి చెప్పువాడు గుద్దిన నేలయ్య. పత్రిజీ గారితో రామ్ లక్ష్మణ్ గార్ల ఆధ్యాత్మిక పోరాటం. తెలుగు సినీ పరిశ్రమలో senior most popular fight masters Ram Lakshman. Fight నిర్వహణ వారి వృత్తి అయినప్పటికీ ఆధ్యాత్మిక సాధన కాక ఆచరణలు వారి ప్రవృత్తి. అతి సామాన్య కుటుంబం నుంచి వచ్చి అసామాన్యులుగా ఎదిగిన వీరు తమతో తాము, తమలో తాము పోరాటం చేస్తూ శాకాహారులుగా మారటమే కాక అద్భుత ఆధ్యాత్మిక ప్రగతిని సాధించారు. తమ విరామ సమయాన్నంతా ఆధ్యాత్మికతకే కేటాయించే వీరితో పత్రిజీ సంభాషణ. రామలక్ష్మణులు అందరితో, అన్నిటిలో, అంతటిలో, ప్రతి జీవిలో నేనున్నాను అనే సత్యాన్ని ప్రతి హిందువు ఎందుకు మర్చిపోతున్నాడు? పత్రిజీ, ఎందుకంటే ఒక హిందువు హిందువులాగా, ముస్లిం ముస్లింలాగా, క్రైస్తవుడు క్రైస్తవులాగా ఉండడం లేదు. సమస్య అక్కడ వచ్చింది. ఒక నాస్తికుడు ఆస్తికుడిలాగా ఉంటున్నాడు. ఆస్తికులలో రెండు రకాలు. ఒకరు ధ్యానం చేసి మూడవ కన్ను సంపాదించుకుంటారు. మరికొందరికి మూడవ కన్ను ఉండదు, ధ్యానాన్ని ప్రచారం చేస్తారు. ఏ పువ్వు గొప్పతనం ఆ పువ్వుదే, ఏ ఫలం గొప్పతనం ఆ ఫలానిదే. మనం ధ్యానంలోకి రాకముందు ధ్యానం నేర్చుకోవాలి. అంటే ధ్యానం వినాలి. బుద్ధుడు ధ్యానాన్ని వండాడు. నేను ధ్యాన ప్రచారం చేశాను, వడ్డించాను.
రామలక్ష్మణులు: పత్రిజీ, మీరు ఒక చిన్న పిరమిడ్ సంస్థతో ప్రారంభం అయ్యి ఈరోజు ఇన్ని లక్షల పిరమిడ్లకు ఆధిపత్యం వహిస్తున్నారు. మీరు చనిపోయాక వీటిని చూసుకోవడానికి ఎవరైనా ఉన్నారా? పత్రిజీ: ఒక్కరిని కాదు, కొన్ని లక్షల మందిని తయారు చేశాను. రామలక్ష్మణులు: ఈ పిరమిడ్ అనే సినిమాలో క్లైమాక్స్ ఎక్కడి వరకు వెళుతుంది? పత్రిజీ: ఈ భూమి మీద ఉన్న ప్రజలందరూ రామలక్ష్మణుల్లాగా అయ్యే వరకు. సెల్ ఫోన్ అనేది లోకమంతా ఎలా ప్రచారమైందో అలాగే శ్వాస మీద ధ్యాస ఆనాపానసతి ప్రసిద్ధి అవుతుంది. ఇంకో 10 ఏళ్లలో లోకమంతా రామలక్ష్మణుల్లాగా మారిపోతారు. దేవుడు ఎక్కడా అని వెతుకుతున్నవాడే దేవుడు. రామలక్ష్మణులు: మీరు పెళ్లి చేసుకోవటం వల్ల జీవితం కష్టంగా ఉంది అని ఎప్పుడైనా అనిపించిందా? పత్రిజీ: అనిపించలేదు. పెళ్లి చేసుకోకపోతే నా సుఖాలను పోగొట్టుకునేవాడిని. నేను అలా ఉండలేను. రామలక్ష్మణులు: కొంతమంది తమ శరీరాన్ని సైతం ఈ లోకంలో విడిచిపెట్టకుండా మాయమైపోవటం నిజమేనా? పత్రిజీ: నిజమే. నేను పోయిన జన్మలో అలాగే చేశాను. అది ధ్యానం ద్వారానే జరిగింది. రామలక్ష్మణులు: మీరు ధ్యానం చేసేటప్పుడు మీ సాధకులను కొడతారంట ఎందుకు? పత్రిజీ: బుద్ధి చెప్పేవాడు గుద్దితే మేలు అని వేమన అన్నాడు. రామలక్ష్మణులు: నన్ను నీటిధార తడపజాలదు, అగ్గిరవ్వ కాల్చజాలదు, అంతటా నేను ఉన్నాను అన్నాడు కదా. మరి ఎందుకు ఇన్ని విగ్రహాలు, ఇంతమంది దేవుళ్ళు? పత్రిజీ: ఎవరి ఇష్టం వారిది, ఏమైనా చేయవచ్చు. కానీ మీరు మాత్రం మాంసాహారం తినకూడదు. రామలక్ష్మణులు: పొగ తాగితే ఊపిరితిత్తులు పాడవుతాయి, మద్యం త్రాగితే కాలేయం పాడవుతుందని తెలిసి కూడా వాళ్ళు ఆ పని ఎందుకు ఆపరు? అది తెలియని తరమా? ఎందుకు వారి గురించి నాకు బాధ? పత్రిజీ: ఎందుకంటే అందరం ఒకటే కాబట్టి బాధపడుతున్నాం. రామలక్ష్మణులు: మీరు ఇన్ని రోజులు లేదా 365 రోజులు అక్కడికి ఇక్కడికి తిరిగేవారు. కానీ లాక్డౌన్ వలన 3 నెలలు ఒకే చోట ఉన్నారు. మీకు తిరగటం ఇష్టమా, ఒకే చోట ఉండటం ఇష్టమా? పత్రిజీ: ఏదైనా ఒక్కటే, ప్రతి దానిలో హాయిగా జీవిస్తా. రామలక్ష్మణులు: బ్రతికి ఉండగా జీవసమాధి ఎందుకు? పత్రిజీ: ఎవరి ఇష్టం వారిది. రామలక్ష్మణులు: పతంజలి మహర్షి ధ్యానంతో పాటు యోగాసనాలు వేయమంటున్నారు. కానీ మీరు కేవలం ధ్యానమే చేయమంటున్నారు. పత్రిజీ: వారు ఈ జన్మ గురించే చెప్తున్నారు. కానీ గత జన్మంలో మనం యోగాసనాలు వేసేసాం కాబట్టి ఇప్పుడు వేయనవసరం లేదు. రామలక్ష్మణులు: మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఆధ్యాత్మికతలో ఉంటున్నారు కదా, మీకు ఎప్పుడైనా ఇంకా చాలు అనే అభిప్రాయం వచ్చిందా? పత్రిజీ: ఆధ్యాత్మికతలో ఎప్పుడూ ఆ ఉద్దేశం ఉండదు. రామలక్ష్మణులు: మేము ధ్యానం గురించి చెప్పడానికి అర్హులమేనా? పత్రిజీ: మీరు రమణ మహర్షి కంటే, రామకృష్ణ పరమహంస కంటే ఎంతో గొప్పవాళ్ళు.
రామలక్ష్మణులు: వెంటనే ధ్యాన ప్రచారం చేయాలి అనేది నా అభిప్రాయం. కానీ నా తమ్ముడు అప్పుడే ఎందుకు అంటున్నాడు. ఏది చేయటం మంచిది? పత్రిజీ: ఎవరి ఉద్దేశంలో వారిదే మంచిది. రామలక్ష్మణులు: ఎక్కువసేపు ధ్యానం చేయడం మంచిదా? ఎక్కువసేపు ప్రచారం చేయటం మంచిదా? పత్రిజీ: ఆ సమయంలో నీకు ఏమి అనిపిస్తే అది చేయి. రామలక్ష్మణులు: అన్నింటికీ దోహదం చేసే దేహాన్ని ఎందుకు కొంతమంది మద్యపానాలతో, మాంసాహారాలతో పాడు చేసుకుంటున్నారు? పత్రిజీ: మనిషి తాను కూర్చున్న కొమ్మను తానే కోసుకుంటున్నాడు. మూర్ఖత్వంగా తయారవుతున్నాడు. సృష్టికి తొందర ఉండదు. నీవు నేర్చుకోవలసిన విషయాలు నేర్చుకునేంత వరకు నీవు జన్మలు ఎత్తుతూనే ఉంటావు. రామలక్ష్మణులు: ఒక మనిషి మారాలంటే బ్రహ్మ, విష్ణువు ఎవరు వచ్చినా వారి వలన కాదు, తనకు తాను మారితే తప్ప అనే విషయం ఎంతవరకు నిజం? పత్రిజీ: అందరూ దేవుళ్లే కదా, అందుకు ప్రతి ఒక్కరూ సమానమే. రామలక్ష్మణులు: వచ్చే జన్మలో మీరు ఎలా ఉండాలి అని అనుకుంటున్నారు? పత్రిజీ: అది ఇప్పుడు అనుకోలేం. మనం చనిపోయిన తర్వాత మనం నిర్ణయం తీసుకోగలం. నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, PSSM మూల పురుషులు శ్రీ సదానంద యోగి. గురు పౌర్ణమి సందేశం. అరబ్ దేశంలో పుట్టి ఒక ఫకీరును కలుసుకొని ఆయనతో పాటు భూటాన్ అడవిలోకి వచ్చారు సదానంద యోగి. అక్కడ 10 సంవత్సరాలు మౌనంగా గురుసేవలో గడిపారు. గురువు మరణానంతరం హిమాలయాలకు వెళ్ళి 80 సంవత్సరాలు సాధన చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లోని కర్నూలుకు చేరుకున్నారు. బహుభాషావేత్త పత్రిజీ ఆయనను కర్నూలులో కలుసుకొని ఆయన ద్వారా జ్ఞాననిధిని పొందారు. సదానంద యోగి గారి గురించిన విశేషాలు పత్రిజీ మాటల్లో. శ్రీ సదానంద యోగి గారిని గురించి తెలుసుకుందాం. ఆయన పిఎస్ఎస్ఎంకు బీజం, మూల పురుషుడు. నేను మొట్టమొదటిసారి కర్నూలులోని పాత బస్టాండ్ దగ్గర రాఘవేంద్ర లాడ్జిలో ఒక చిన్న గదిలో జనవరి 1, 1981వ తేదీన సదానంద యోగి గారిని కలుసుకున్నాను. సదానంద యోగి గారు నన్ను చూడగానే ఎందుకు వచ్చావు అని అడిగారు. సమాధానం చెప్పేలోపే ఇక్కడ బ్రహ్మజ్ఞానం తప్ప ఏమీ దొరకదు అని సదానంద యోగి గారు అన్నారు. అప్పుడు నేను కూడా నాకు కావాల్సింది అదే స్వామీజీ అన్నాను. ఆ మాటకు సదానంద యోగి గారు ఎంతో సంతోషించి ఒక 20 నిమిషాలు అనర్గళంగా బోధన చేశారు. రేపు ఉదయం రండి, ధ్యానం నేర్పుతాను అని సదానంద యోగి గారు అన్నారు. ఆ మరుసటి రోజునే నేను తెల్లవారుజామునే లేచి గురువు గారి దగ్గరకు వెళ్ళి ధ్యాన సాధన చేయటం నేర్చుకున్నాను. సదానంద యోగి గారు నాకు ఎన్నో విషయాలు నేర్పేవారు. జీవిత సత్యాలను గురించి నేర్పించారు.
సదానంద యోగి గారు ఎక్కడో అరబ్ దేశంలో పుట్టి తన చిన్న వయసులో ఊరి బయటకు ఒక ఫకీరును కలుసుకొని, ఆ ఫకీరు నాతో పాటు వస్తావా అంటే వస్తాను అని చెప్పి పాదలేపనంతో భూటాన్ అడవిలోకి వచ్చారు. అక్కడ 7 సంవత్సరాల నుంచి 17 సంవత్సరాల వరకు ఆయన గురువుగారికి సేవలు చేసుకుంటూ ఆ 10 సంవత్సరాలు మౌనంలో గడిపారు. ఒక 10 ఏళ్ల తర్వాత ఆ గురువుగారు నేను చనిపోతాను నాయన అని చెప్పి తన శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ బాలుడు ఎంతో ఏడ్చాడు. తన గురువుగారిని పూడ్చిపెట్టాడు. ఒక 3 రోజుల తర్వాత సదానంద యోగి గారికి నీవు హిమాలయాలకు వెళ్ళిపో నాయనా అని ఒక శబ్దం వినిపించింది. అప్పుడు సదానంద యోగి గారు హిమాలయాలకు ప్రయాణించారు. అక్కడ పచ్చని పొలాలతో ఉన్న మంచి చోటు దొరికింది. అక్కడ ఎంతో మంది యోగులను కలిశారు. అక్కడ ఒక వ్యక్తి సదానంద యోగి గారికి ఒక గుహ ఇచ్చి అక్కడ ఉండమన్నారు. అక్కడే ఉంటూ పండ్లు కాయలు తింటూ ఒక 80 సంవత్సరాలు గడిపేశారు. అప్పుడు అక్కడ పండితులు నీవు ఇక్కడ ఉండవలసిన పని అయిపోయింది, నీవు భారతదేశం వెళ్ళు అని చెప్తారు. అప్పుడు ఆయన ఆంధ్ర రాష్ట్రం వచ్చారు. చివరికి 1975లో ఆయన కర్నూలు చేరుకున్నారు. ఒకసారి ఆయన ప్రజలతో కలిసి ఆత్మకూరు అడవిలోని వనభోజనానికి వెళ్ళగా అక్కడకు 2 పులులు వచ్చాయి. అందరూ చెల్లాచెదురు అయిపోయారు. సదానంద యోగి గారు మాత్రం అలాగే ఉన్నారు. అప్పుడు ఆ 2 పులులు ఆయనతో కొంత సమయం సంభాషించి వెళ్ళిపోయాయి. అప్పుడు ప్రజలందరూ సదానంద యోగి గారి దగ్గరకు వచ్చారు. వాళ్ళు ఇద్దరు ఋషులు, నేను వాళ్ళతోనే సంభాషించాను అని చెప్పారు. మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమీ కాదు అనే విషయాన్ని సదానంద యోగి గారు నాకు చెప్పేవారు. ఆయన బహుభాషావేత్త. చివరికి ఒకరోజు 1983 ఏప్రిల్ 16న సదానంద యోగి గారు నన్ను పిలిచి, సుభాష్, నా సమయం అయిపోయింది, నీవు వెళ్ళి నా కోసం సమాధి సిద్ధం చేయి నాయనా అన్నారు. ఆయన మే 22, 1983వ తేదీన సర్టిఫికేట్ ఇవ్వడం కోసం డాక్టర్ను పిలవమని చెప్పారు. ఆయన ఆ రోజు ఉదయం అందరి ముందు శ్వాసను వదిలిపెట్టేశారు. ఆయన శరీరాన్ని నందవరంలో సిద్ధం చేసిన సమాధిలో పూడ్చిపెట్టాం. మనం ఎందుకోసం పుట్టామో ఆ కార్యాన్ని పూర్తి చేయాలి. మనం పుట్టే ముందే ఒక ప్రణాళికతో వస్తాము. ఆ ప్రణాళికను మనం పూర్తి చేసి వెళ్ళాలి. లేకపోతే మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటాము. రాముడు దుష్ట శిక్షణ చేయడానికి వచ్చాడు. ఆ పనిని రాముడు చేయవలసిందే. అర్జునునికి కృష్ణుడు నీవు యుద్ధం చేయి, అదే నీ జన్మ ప్రణాళిక, లేకపోతే యుద్ధంలో చనిపో, do or die అని చెప్పాడు. మన ప్రణాళిక ఏమిటో మనం చేయాలి. ఇదే భగవద్గీత నీకు ఇచ్చే సందేశం. మన PSSM Moto అంతా do or die. Okay masters, ఈరోజు స్వాధ్యాయం పూర్తయింది. Thank you masters, thank you all.